Hi friends, welcome to R K properties అండి. ఈరోజు మనకు ఒక ఆరు ఎకరాలు సేల్కి వచ్చింది. మనకి ఇది జనగామ డిస్టిక్ నుంచి కేవలం పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మొత్తం మనకి రోడ్ ఫేస్తోనే ఉంటుంది. దాదాపుగా మూడు వందల ఫీట్ల రోడ్ ఫేస్తోనే ఉంది. మనకి విలేజ్ వచ్చేసి జస్ట్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకి ఇది సైటు. మనకి హైదరాబాద్ నుంచి అయితే ఒక ఎనభై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ వస్తుంది. సో ఇదంతా సైటే అండి. ఇక్కడ మొత్తం చుట్టూ కడ్డీలు వేసి ఉన్నాయి. బౌండరీ వాల్స్ అయితే మొత్తం ఉన్నాయి. సాయిల్ వచ్చేసి మిక్స్డ్ సాయిల్ ఉంది. మనకి ఇందులో కరెంటు కూడా అవైలబుల్ ఉందండి. ఇక్కడ కరెంటు కూడా దగ్గరలో ఉంది. సో ఇది మనకి ఈస్ట్ వెస్ట్ వస్తుంది. పోల్ట్రీ ఫామ్ కానీ ఏదైనా ఫంక్షనల్ కానీ పనిచేస్తుంది. బాగుంది సైట్. ఇక్కడ మనకి పక్కన గెస్ట్ హౌస్ కూడా ఉందండి, ఇది హైదరాబాద్ వాళ్ళది. సో ఇదంతా రైతు దగ్గర నుంచి సేల్కున్నది. మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. మంచి లెవెల్గా ఉంది సైటు. ఇందులో ఇద్దరు కానీ షేర్ చేసుకోవచ్చు అండి. ఇద్దరు త్రీ ఏకర్ త్రీ ఏకర్ తీసుకోవచ్చు. ఇందులో వాటర్ పరంగా బోర్ కానీ బావి కానీ ఏం లేదు. ఈ చుట్టుపక్కల అయితే గ్రౌండ్ వాటర్ అయితే ఫుల్లే ఉంది. మొత్తం కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయండి పక్కన. ఇది మామిడి తోట కానీ అన్ని పంటలకైతే అనుగుణంగా ఉన్నాయండి. అను సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మా నెంబర్కి అయితే కాల్ చేయండి. బాగుంది సైటు. కొంచెం ఇక్కడ క్రాస్ అయితే ఇట్లా ఇట్లా క్రాస్ అయ్యి వెనకాల వెళ్ళిపోతుంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు కూడా పడుతుంది.